ఓకేనా మేడం? పైన కూర్చున్నాం అందరూ. రైట్. హాయ్ పిల్లలు. సరేనా? మనం ఇప్పుడు దాకా మంచిగా బాల్ ఆట ఆడుకున్నామా, పేర్లు చెప్పుకున్నాము, ఆటలు ఆడుకున్నాం, పాటలు పాడుకున్నాం కదా. ఇప్పుడు మనము బొమ్మలు వేసుకుందాం, సరేనా? మీకు బొమ్మలు వేయడం అంటే ఇష్టమా? చాలా ఇష్టమా?
నాకు రావు సార్.
అవునా? సరే, మరి మీకు నచ్చిన బొమ్మలు మీరు గీయాలి, సరేనా? సరదా సరేనా పిల్లలు? ఇదిగో నేను ఇప్పుడు మీకు పేపర్ ఇస్తాను, సరేనా? మీకు వైట్ పేపర్ ఇస్తాను, సరేనా? తర్వాత నేను మీకు రంగు క్రేయాన్స్ కూడా ఇస్తాను, సరేనా పిల్లలు? సరేనా? ఇక్కడ రంగు క్రేయాన్స్ ఇస్తా, మీరు మీకు నచ్చిన బొమ్మలు దించండి. ఏంటి పిల్లలు? మీకు నచ్చిన బొమ్మలు దించండి, సరేనా? సరేనా పిల్లలు? ఇగో నువ్వు పేపర్ తీసుకో, శారద నువ్వు పేపర్ తీసుకో. ఈ బొమ్మ ఆ పాప
నీలం.
నీలమ్మ, నీలమ్మ, నీ పేరు పుష్ప, నీ పేరు చిన్న.
నీలం.
సరేనా? ఇదిగో మీకు పేపర్లు ఇచ్చానా?
టీచర్.
అందరికి పేపర్లు వచ్చినాయా? ఇదిగో ఇక్కడ క్రేయాన్స్ పెడుతున్నా, సరేనా? ముందు మీకు ఇష్టమైన రంగు తీసుకోండి. శారదా, నీకు ఏ రంగు అంటే ఇష్టం?
నాకు నలుపు.
నలుపు.
నాకు ఎర్రది కావాలి టీచర్.
నీకు ఎర్రది ఇష్టమా? నీకు ఏ రంగు అంటే ఇష్టం బేటా?
నాకు పింక్ కలర్ సార్.
పింకా? పింక్ లేదు మేడం.
ఇది
రైట్, సరేనా? ఇదిగో మీకు నచ్చిన రంగులు మీరు తీసుకున్నారు కదా. తర్వాత ఇక్కడ మస్తు క్రేయాన్స్ ఉన్నాయి. మీరు బొమ్మలు వేసినప్పుడు వాటితో పాటుగా మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి, సరేనా?
సరే.
మీకు ఏ రంగు కావాలంటే ఆ రంగు తీసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. తీసుకొని మీకు నచ్చిన బొమ్మలు మీరు వేయాలి, సరేనా పిల్లలు? ఆ క్రేయాన్స్ నోట్లో పెట్టుకోవద్దు, ముక్కులో పెట్టుకోవద్దు, బండల మీద రుద్దొద్దు, బట్టలు అసలు పూసుకోవద్దు, సరేనా పిల్లలు?
సరే. సరే.
సరేనా? మరి బొమ్మలు వేస్తారా మీరు? వేయండి, బొమ్మలు వేయండి.
టీచర్, నేను నా చెయ్యే గీస్తాను.
నువ్వే నీకు నచ్చిన బొమ్మ వేయి. మీరు సెంటర్లో పిల్లలు, సరేనా? సెంటర్లో పిల్లలు లెక్క మీరు బొమ్మలు దించాలి. సెంటర్లో పిల్లలు లెక్క మీరు బొమ్మలు దించాలి.
శారదా మేడం, పాప.
ఈ రెండు తీసుకో.
టీచర్, నాకు ఇది వస్తలేదు.
తీసుకో బేటా, తీసుకో, నీకు నచ్చింది తీసుకో, నీకు ఎన్ని కావాలంటే తీసుకో, ఏం కాదు.
వేరే కలర్ వేరే తీసుకో, అది ఏడుస్తుంది. టీచర్, నాది అయిపోయింది.
అయిపోయింది అప్పుడే. చూడు, మంచి నచ్చిన బొమ్మ.
అక్క నేర్పించింది టీచర్ నాకు గీయడానికి.
అవునా? సరే సరదా, నువ్వేం తీసుకో?
టీచర్, అది అయిపోయింది టీచర్.
అయిపోయిందా? అవునా?
మా చెల్లి.
నువ్వేం? అవునా? చెల్లెలా?
అది కాదు.
మీ చెల్లియా?
మా చెల్లి టీచర్.
అవునా? మీ చెల్లి పేరేం పేరు?
శాంతి.
మీ చెల్లి. రాస్తున్నాను నువ్వు చెప్పినవన్నీ కూడా, సరేనా? అవునా? మరి చెల్లికి ఏమున్నాయి ఇక్కడ?
ఇది గర్ల్ టీచర్.
జడలు, పెద్ద పెద్ద జడలు ఇవి.
పెద్ద పెద్ద జడలా? నేను రాస్తున్నా చూడు.
పెద్ద జడలు, పెద్ద జడలు, జడలు.
ఇదిగో పెద్ద పెద్ద జడలు. ఓకేనా? మరి ఇవేంటివి?
చేతులు టీచర్ రాలేదు, డ్రాయింగ్ చేతులు రాలేదు.
చేతులా? చేతులా? మరి ఇదేంటిది?
ఇది తలకాయ టీచర్.
తలకాయ. తలకాయ మీద మనకి ఏముంటుంది?
అవును,
సరే, మరి జుట్టు దించుతావు నువ్వు? జుట్టు దించు, నేను వస్తా మళ్ళీ, సరేనా?
అలాగే.
నువ్వు జుట్టు మంచిగా దించు. నువ్వేం దించావు? అయిపోయిందా నీది? అయిపోయిందా? ఇది ఆకా?
అవును, జడలేసారు కదా,
అవునా? ఇదేంటి?
దువ్వి జడేసారు.
ఆకులు గీతలు ఉన్నాయా?
మేడం, సార్ మాట్లాడే దానిపైన ఫోకస్ చేద్దాం, సరేనా? ఒకసారి మనం కూర్చున్న వాళ్ళందరం, లేదంటే మిస్ అవుతాం అది.
గీతలా? అవునా? మనకి ఆకులు నువ్వు ఎక్కడ చూసావా?
మా ఇంటి ముందు చెట్టుకు మస్తు పడతాయి సార్.
సార్, గట్టిగా మాట్లాడండి.
అవునా?
రోజు మా అమ్మ ఊడ్చి ఊడ్చి
నువ్వు కొంచెం గట్టిగా చెప్పండి. మీ ఇంటి ముందు చెట్టుకి ఆకులు ఉన్నాయా? ఓకే, సరే. మరి మీ ఇంటి ముందు చెట్టుకి ఆకులు ఉన్నాయి. ఈ ఆకుకి గీతలు కూడా ఉన్నాయి. అవునా? మరి ఏం చెట్టు అది? ఏమైనా గుర్తుందా నీకు?
యాప చెట్టు ఉంది సార్.
వేప చెట్టా? ఇది ఆ చెట్టు ఆకేనా?
అవును టీచర్.
ఓకే, ఇదిగో నువ్వు చెప్పింది ఇక్కడ రాస్తున్నా, సరేనా? వేప చెట్టు. సరేనా పిల్లలు? పాప ఏం పేరు? సరే మరి ఇది అయిపోయిందా నాన్న?
సార్.
ఇది అయిపోయిందా? భలే గీసావురా ఇది.
బాతు నల్లగుంది.
ఏంటిది? బాత. బాత. బాత నువ్వు చూసావా?
నల్ల బాతు.
ఎక్కడ చూసావు బాత నువ్వు? ఇంటి ముందా?
ఎంచుకున్నాం
అవునా? బాతకి ఏమున్నాయి మరి?
రెండు కాళ్ళు.
అవునా? రెండు కాళ్ళ? ఏమి నాకు చూపి రెండు కాళ్ళు. అవునా? రెండు కాళ్ళ? ఇదిగో రెండు రాస్తుంది నేను, సరేనా? రెండు.